యేసు ప్రభు అంటారు, మీరు దైవములని నేనంటేనని మీ ధర్మశాస్త్రంలో రాసి ఉండలేదా? ఈ పాయింట్ మీరు క్యాచ్ చేసి ఉంచండి. యేసుక్రీస్తు వారే పాత నిబంధన గ్రంథములో అంటున్నారు. కీర్తనకారుడు రాసినప్పుడు కీర్తనకారుడిలో ఈ యొక్క సందర్భము ఎందుకు వచ్చింది, ఏంటి అనేది పరిశీలన చేద్దాం. పరిశీలన చేస్తే ముందుకు వెళ్దాం. ఎనభై రెండవ కీర్తనలో ఈ విషయం ఉంది. ఒకసారి ఎనభై రెండవ కీర్తన చదువుకుందాం. ఈ పాటలో ఉన్నటువంటి దాతృత్వము, దైవత్వము, గొప్పతనము, రాజ్యాధికారము, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎంత స్పష్టంగా ఉన్నాయంటే, పరిశుద్ధాత్మ దావీదులో ఉన్న పరిశుద్ధాత్మ ఆసాపు యొక్క ఆలోచనకు తోడయింది. సో ఆసాపు ప్రవక్తగా ఉంటూ దేవుని యొక్క సన్నిధిలో తను పాడుతున్న ప్రతి పాటను కూడాను దేవుణ్ణి ఘనపరుస్తున్నటువంటి కీర్తనలో ఆయన ఆలాపించుకొచ్చాడు. సో ఈ సందర్భంలో ఎనభై రెండవ కీర్తన రాయబడ్డది. ఈ ఎనభై రెండవ కీర్తనలో ఉన్నటువంటి పాఠ్యాంశాన్ని ఈ యొక్క సహోదరులు ఇద్దరు కూడాను ఏ విధముగా పంచుకుని మాట్లాడుతున్నారు చూడండి. ఎవరు? ఇటు బీకేఆర్ గారు, ఇటు బీకేఆర్ గారు, అటు ప్రసన్న బాబు గారు. సో వారు మాట్లాడుతున్నటువంటి మాటలో ఉన్నటువంటి ఉద్దేశాన్ని మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతున్నాను. ఏంటి మాట్లాడుతున్నారు అసలు బైబిల్ మీరు మళ్ళా చెప్తున్నారు, దయచేసి దేవుని యొక్క సత్య గ్రంథమైనటువంటి బైబిల్లో ఉన్నటువంటి సత్యాన్ని వెలికి తీయటంలో అనేకమైన అపార్థాలు, అజ్ఞానస్థులు బయటకు వచ్చేస్తున్నాయి. వాటిని సరిచేసుకోవాల్సిన బాధ్యత మనకి ఎంతైనా ఉందనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని యొక్క సన్నిధిలో మనకు కలిగినటువంటి ఆ యొక్క గొప్ప నిరీక్షణను సైతము ఓటమి పాలు చేస్తున్నటువంటి వీరి యొక్క వాదనలు ఈరోజు క్రైస్తవ్యాన్ని గలిబిలి చేస్తున్నాయి. త్రిత్వమా ఏకత్వమా అనేటువంటి ఈ యొక్క సబ్జెక్టులో చాలా భయోందోళన, ఆత్మీయ స్థితిని భయోందోళన కల్పించే స్థితిగతులను వీరు కల్పిస్తున్నారని నా ఆలోచన. ఇందులో ఉన్నటువంటి సత్యమేటో, బైబిల్ ఏం మాట్లాడుతుందో చూద్దాం. ఈ యొక్క విషయంలో వీకేఆర్తో నాకు ఉన్నటువంటి గొప్ప అంటే కాస్త ఆయన మీద అభిమానం పెరగడానికి గల కారణం, అంటే అభిమానం పెరిగి ఈ మాట మాట్లాడుతున్నాను, గల కారణం ఏంటంటే ఆయన మాట్లాడిన మాటలో ఎక్స్ప్లెనేషన్ కరెక్ట్గా ఉంది, కరెక్ట్గా ఉంది. కానీ ఆయన ఎక్కడ మిస్ అయ్యాడు, ఏ సబ్జెక్ట్ మిస్ అయ్యాడో అనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. సో యేసుక్రీస్తు వారి విషయంలో ఆయన ఎక్కడ ఎక్కడ మిస్ అయ్యారు అనేది ఆ మాట నేను తెలియజేస్తాను. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా కాస్త వినండి. సో
ముగ్గురు చెప్పుకుంటున్నాడు అక్కడ. ఆదామును కూడా తనలో కలుపుకున్నాడు. దైవాలము దైవాలుగా మనం కలుపుకుంటున్నాడు. అందుకే కదా దేవుడు తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు అన్నాడు. మనల్ని ఇప్పుడు సమానంగా చేయడానికి ఇష్టం లేదా? అందుకే దైవాలు అన్నాడండి. అందుకే మనం దైవం కనుక నాయన నేను ఒక్కడనే దైవం కాదర్రా, నా గర్భాన పుట్టిన మీరు కూడా గాడ్స్. దైవములో.
చాలా మాటలు మాట్లాడేశారండి. ఆయన చూపించే వచనాలకు వక్రీకరణ చేయడంలో పండిపోతున్నాడండి. రోజు రోజుకి రోజు రోజుకి వక్ర మార్గం పట్టేస్తున్నాడండి ప్రసన్న బాబు గారు.